ఇక వెళ్ళినప్పుడు ఏమైంది, ఆడ కళ్ళు తిరిగి కింద పడిపోయిందంట. కళ్ళు తిరిగి పడిపోయింది అన్న అంటే నాకు టెన్షన్తో మళ్ళీ ఆడిపోయి ఉరుకులాడి మొత్తం ఇక పెద్ద పెద్ద కథలు అయినాయి అంతా. నన్ను కూడా చంపుతున్నాను.
పైన రిమైండ్ చేసుకోవచ్చు. క్వీన్ ఆఫ్ my heart అని ఆమె.
ఏమని
కళ్ళు మూసి తెరిచే లోపే గుండెలోకి చేరావే.
గ్రౌండ్ అని చెప్పి గ్రౌండ్ తిరిగిందంట. బీపీ డౌన్ చేసుకొని వచ్చింది మొత్తం. నీ ప్రాణంకి నా ప్రాణం అడ్డం పెట్టానా, నేను కాపాడుతా.
కంటి పాపై నిన్ను నేను కాచుకుంటా చీర కొంగ.
ఏడికి వెళ్ళినా ఎందుకు గుర్తొస్తుంది.
బలమే లేదు అసలు, చూడనీకే ఇట్లా ఉంది కానీ.
లాడే ప్రాణం నిన్నేలే నిన్నేలే తలచేనులే.
Hello guys, welcome back to our channel Indu official. ఏంది ఇంట్లో ఇంత డల్లు కొడుతున్నా అంటే ఇందుకైతే హెల్త్ బాగాలేదు. వైజాగ్లో ఎగ్జామ్స్ అని చెప్పి వెళ్ళింది కదా, ఇక వెళ్ళినప్పుడు ఏమైంది, ఆడ కళ్ళు తిరిగి కింద పడిపోయిందంట. ఇక మొత్తం పెద్ద షార్ట్ అయిపోయింది. అప్పుడప్పుడు నేను పోయి మళ్ళీ ఆడికెళ్ళి ఈడికి తీసుకొచ్చి ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ చేసినాము. 2 డేస్ అవుతుంది. అందుకని 2 డేస్ నుంచి వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తలేము అనమాట. ఆ హాస్పిటల్ మొత్తం బీపీ లో అయిపోయిందంట. ఇంకా అవన్నీ మొత్తం హెల్త్ మొత్తం చాలా ఖరాబ్ అయిపోయింది ఇందుది. ఇప్పుడైతే ఇప్పుడు డిశ్చార్జ్ చేస్తున్నారు. మొత్తం వీడియో కూడా మీకు చూపిద్దాం అనుకున్నా, అసలు ఏమైందో ఏందో అవన్నీ. ఇక హాస్పిటల్లో కూడా చేయనీయలేరు అవన్నీ. ఇప్పుడు డిశ్చార్జ్ అయితే చేసిర్రు, ఇంటికి తీసుకుపోయి మంచిగా. అసలు ఏమైంది, ఎందుకు అట్లా అయింది, అన్నం తినలేదంట, అన్నమే తింటలేదంట అసలు డైలీ తినకుండా ఏడ్చుకుంటానే. మళ్ళీ ఇష్టం లేనప్పుడు పోవాలి ఎందుకు అసలు, పోయి హెల్త్ ఖరాబ్ చేసుకొని రేపటి కాడ ఏమైనా అయితే ఏంది ఎవరికి ప్రాబ్లము. ఒక టెన్షన్ కాకపోతే ఇంకొక టెన్షన్ అన్నీ అసలు ఏం అర్థమవుతలేదు. లైఫ్ ఎట్లయితుంది, ఏమవుతుంది, ఆమెకి ఏమో అట్లా అయిపోయింది. చూద్దాం మళ్ళీ ఆమె ఇప్పుడు ఇంటికి తీసుకొని అయితే మాట్లాడిపిద్దాం. ఆమె బయటికి ఇప్పుడు ఎట్లా అయిపోయింది, డిశ్చార్జ్ చేసి ఇవాళ బ్లడ్ అవన్నీ సిలైన్స్ గిలైన్స్ ఎక్కించి గ్లూకోజ్ గ్లూకోజ్. సో ఇందులో అయితే బయటికి తీసుకొచ్చి ఆమెతో కూడా అసలు ఏమైందా అన్నాడు మొత్తం అడుగుదాం.
A few moments later.
ఇంకా దగ్గర ఉండదు.
అసలు ఏమైంది చెప్పు అసలు.
ఏమో నాకే అసలు ఏం గుర్తులేదు, ఏమైంది
ఇట్లా చేసుకుంటే ఎట్లయింది? తినాలి కదా మంచిగా, టైంకి తింటే ఏమైతే చెప్పు. టైంకి తినదు, ఫుల్ ఆడికి పోయినప్పటి నుంచి ఇక ఫుల్ ఏడవడము, ఆ ఎగ్జామ్ స్ట్రెస్ అవన్నీ పెట్టుకుంది మనసులో, అన్నమే తింటలేదంట అసలు. అలా ఫ్రెండ్స్ కాల్ చేసాక అన్న కళ్ళు తిరిగి పడిపోయింది అన్న అంటే నాకు టెన్షన్తో మళ్ళీ ఆడిపోయి ఉరుకులాడి మొత్తం ఇక పెద్ద పెద్ద కథలు అయినాయి ఇక అంతా.
అయిపోతాం మరి.
వెళ్ళిపోదాం, అయిపోయింది ఇక. గ్లూకోజ్ ఎక్కించి బ్లడ్ తక్కువ అయిపోయిందంట, బీపీ డౌన్ అయిపోయిందంట మొత్తం.
ఇంటికి కంటిన్యూ చేస్తాను.
సో హాస్పిటల్ నుంచి అయితే డిశ్చార్జ్ చేసి మేడంకి అన్నం కూడా తింటలేదు. గంట నుంచి తినిపిస్తే తింటనే తింటలే, కొంచెం కొంచెం తింటుంది ఈమె. అసలు ఏమైంది చెప్పు, మా సబ్స్క్రైబర్స్కి చెప్పు.
అసలు ఏం గుర్తులేదు నాకు.
ఏం గుర్తుంది మళ్ళా?
ఎగ్జామ్ రాసిన ఆ తర్వాత ఏమైందా?
గట్టి చెప్పాలి చెప్పు.
ఎగ్జామ్ రాసిన ఆ తర్వాత ఏమైంది ఏం గుర్తులేదు నాకు.
పడిపోయిందంట మొత్తం, కాలేజ్లోనే పడిపోయిందంట. గంట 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 అవుతుంది, లిటరల్లీ గంట సేపు అవుతుంది. మంచిగా తింటేనే కదా హెల్దీ ఉంటావు.
చాలా హెల్తీ.
ఏం హెల్దీ ఉన్నావు? నీ ముఖం హెల్దీ ఉన్నావు, ఎట్లయిపోయినా చూడు అంతా మింగే. సో తినమంటే బి తింటలేదు ఈమె.
రావట్లేదు, ఏం లేదు.
మింగు. అసలు పోయినప్పటి నుంచి ఏం చేసినా? ఆ గ్రౌండ్ అని చెప్పి గ్రౌండ్ తిరిగిందంట, బీపీ డౌన్ చేసుకొని వచ్చింది మొత్తం. కథ కథ వేసుకుంది. రక్తం లేదంటే రక్తం ఎక్కించిర్రు.
ఆ గ్రౌండ్ నేను గ్రౌండ్కి వెళ్ళినా, మార్నింగ్ గ్రౌండ్కి వెళ్ళినా, ఈవినింగ్ గ్రౌండ్కి వెళ్ళినా. మరి డిఫెన్స్ అంటే ఏమనుకుంటున్నావు?
నేనేమనుకుంటున్నాను, తినేయాలి ఏం చేసినా కానీ.
తినేదాన్ని మంచిగానే.
తింటే అలా హాస్పిటల్లో అడ్మిట్ కాకపోతుండే. తినకనే కదా ఇవన్నీ బాధలు. కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు ఎవరు ఉన్నారు ఆడ?
ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు.
అప్పుడప్పుడు రాత్రి రాత్రి ఫోన్ చేసి అన్న ఇట్లా పడిపోయింది అన్న అంటే ఇట్లా ఎట్లా నరుకుతాం. అప్పుడప్పుడు మళ్ళీ పోయి మళ్ళీ పట్టుకొని వచ్చిన దీన్ని.
సడన్గా ఈవెన్ ఎవరికైనా హాస్టల్ ఫుడ్ తింటే హెల్త్ ఖరాబ్ అవుతుంది.
హాస్టల్ ఎందుకు తిన్నావు మరి?
నేను హాస్టల్లోనే ఉన్నా నేను.
ఎగ్జామ్ అని చెప్పి పోయి పానం ఖరాబ్ చేసుకొని వచ్చాను.
నేను అప్పటికే చెప్పినా మీ అందరికీ ఏమని, నాకు అప్పుడు 20K celebration, I mean cake cutting రోజే నా హెల్త్ అస్సలు బాగాలేదు. వాటర్ చేంజ్ వల్ల ఫుల్ కోల్డ్
ఇప్పుడైతే జర మంచిగా అయింది. అందరూ జర బ్లెస్సింగ్స్ ఇవ్వండి మీ అందరూ, జర మంచిగా అవుతుంది, ఇంకా స్ట్రాంగ్ అవుతుంది.
సగం వీడి వల్ల నాకు ఏవో వస్తుంది.
ఏవేవో వస్తున్నాయి, ఏమొస్తున్నాయి చెప్పు. ఎందుకు ఏం హెల్త్ ఇష్యూస్ వచ్చింది?
ఫీవర్లే బాగా కనెక్ట్ అయిపోయావు నాకు, నేను వదిలి ఉండలేకపోతున్నాను, ఏడికి వెళ్ళినా నువ్వే గుర్తొస్తున్నావు. నేను వదిలేమన్నాను
మళ్ళీ వదిలేసేట్టు ఉండే కదా,
వదలు.
వదిలేస్తే మొత్తం అయిపోతుంది. ఏడి కాడికి సొంతం.
అంటే నేను ఎప్పుడు వదిలేస్తే వేరే అమ్మాయి పట్టుకుందామని చూస్తున్నావా?
నా మీ డాడీ వద్దేమన్నా అంటున్నావు కదా, వదిలేసే మరి. సో అట్లా అయ్యింది మొత్తం. అడ్మిట్ అయితే చేసుకుని 2 రోజులు పాపం బిడ్డని. ఏం చేయాలి చేయలేస్తున్నావు మంచిగా, బలమే లేదు అసలు. చూడనీకే ఇంకా ఇట్లా ఉంది కానీ బౌన్సర్, అప్పుడు బౌన్సర్ పని చేసిందంటే
చీ, నా జీవితంలో ఎప్పుడు ఎవరి దగ్గర నేను ఏ పని చేయలే.
బౌన్సర్లా అయింది మొత్తం గుండ్రాయి.
మా అయ్య నాకు ఆ సిచ్యువేషన్ కూడా తయారు చేయడు కూడా ఇప్పుడు. మా డాడీ ఈవెన్ మా డాడీ దగ్గర లేకపోయినా నాకు అది కావాలంటే పక్క అది ఏదో నిజంగానే తీసుకొస్తాడు. కానీ నేను ఎవరి దగ్గర చేయి చాపే పని ఇప్పుడు వచ్చి చెయ్యను. That is called my father.
అడిగినవన్నీ ఇస్తాడు కాబట్టి.
అన్నీ ఇచ్చేవాడిని దేవుడు అనరు, నానా అంట.
నువ్వు ఎట్లా చూసుకుంటావో ఏందో, మా ఆయన నన్ను అంత మంచిగా చూసుకుంటాడు, నువ్వు ఎట్లా చూసుకుంటావు?
సరే ఎన్ని రోజులు నా దగ్గర నువ్వు ఎట్లా చూసుకున్నానే చెప్పే.
రాగా
ఏమంటా నేను? You are my queen of my heart అంట.
అంటే
ఏ తినే
ఏ ఆగు,
చెప్పు, చెప్తున్నా చెప్పు.
ఏదో చెప్దాం అనుకున్నా గైస్, కానీ మర్చిపోయాను నీ వల్ల. Rithik ఏమో
Rithik ఏమో
ఒక అమ్మాయికి ఈ మధ్య మెసేజ్ చేస్తున్నాడు అనమాట.
ఎవరు మన అమ్మాయి చెప్పు, పేరు కూడా చెప్పు.
ఇప్పుడు అన్నాడు కదా క్వీన్ ఆఫ్ my heart అని ఆమె.
ఈమెనే ఆమె
కళ్ళు మూసి తెరిచే లోపే గుండెలోకే చేరావే.
కాదే, నువ్వు నీకేమన్నా అయితే నేను ఏమైపోవాలి చెప్పే. ఇప్పటి నుంచి అయితే నేను ఏడికి పంపాను కదా, షూట్లు లేవు, ఏం లేవు, కాలేజ్ లేదు, ఎగ్జామ్ లేదు, ఏం లేవు. చెప్పిన మాట వినకపోతే ఇంటే జర మంచిగా ఉంటుంది. నువ్వు చెప్పిన మాట వినలేదు, పోయింది, అట్లా చేసుకొని వచ్చింది. ఇంటే మంచిగా ఉంటుండే కదా ఇప్పుడు హెల్త్.
కాలేజ్ చేద్దాం
పోయినందుకే కదా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ.
సో తింటా ఇంకా ఉంది.
మింగు ఒకవేళ నీకు ఏమైనా అయ్యే కళ్ళు తిరిగి పడిపోయాను, ఒకవేళ ఏదో బై ఛాన్స్ ఏదైనా అయిపోతే అప్పుడు ఏంది?
అయిపోతే ముందు వెళ్ళిపోతావు
నీ బట్టి మేము మంచిగా వెళ్ళిపోతుంది.
అంటే వెళ్ళిపోమని చెప్తున్నాడు పైకి.
మరి మేమేం కావాలి మీ ఇంట్లో, మేమందరం ఏం కావాలి చెప్పు నీకు ఏమైనా అయితే?
నాకేమైందనుకో మా మమ్మీ మా డాడీ మంచిగా సరేనా? కానీ వేరే అమ్మాయిని చూసినా అనుకో దెయ్యం కింద చూస్తా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈమెకి ఏమైనా అయితే నేను తట్టుకోలేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే
ఒకవేళ నేను చనిపోయాను అనుకో, వీడు వేరే అమ్మాయిని పటాయించాను అనుకో, దెయ్యం కింద వెళ్తా వాడి దగ్గరికి.
అంత ఛాన్స్ ఇయ్యం మనము, అట్లాంటి హ్యాబిట్ లేదు మనకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పిల్ల చాలు మనకి. ఒక ఆమెను పెట్టుకొని 10 మందితో తిరిగే రకం కాదు, అవునా కదా?
ఏమైనా ఇన్ కేసు నేను ఒకవేళ ఏమైనా అన్నావు కదా, ఏమైనా అయితే అన్నావు కదా, నేను చచ్చిపోయాను అనుకో ఎగ్జాంపుల్
ఎందుకు చచ్చిపోతావు? నా ప్రాణం నీ నా ఏమంటారు, నీ ప్రాణంకి నా ప్రాణం అడ్డం పెట్టానా, నేను కాపాడుతా.
కంటి పాపై నిన్ను నేను కాచుకుంటా చీర కొంగై.
లేదు నాన్న, ఒకవేళ నేను చనిపోయాను ఎగ్జాంపుల్, నువ్వు సపోజ్ మీ మమ్మీ వాళ్ళు ఎవరైనా పెళ్లి చేసారు అనుకో నీకు, నేను ఏం చేస్తా తెలుసా? ఆత్మ కింద వస్తా, దాన్ని చంపేస్తా, నేను చంపేస్తా, నా దగ్గర నాతో పాటు తీసుకెళ్ళిపోతా, పైన రివెంజ్ చేసుకోవచ్చు.
నన్ను ఎందుకు, నన్ను కూడా చంపుతాను. ఏంటి చంపుతావు వాళ్ళని? అమ్మ.
కట్ చేసుకున్నారు కదా.
సో ఇప్పటి నుంచి అట్లా జర మంచిగా తిని జర హెల్త్ అయితే మంచిగా ఉంచుకో, అందరికీ టెన్షన్ పెట్టకు, అర్థమవుతుందా? ఎట్లయిపోయినా చూడు ఒకసారి క్లోజ్అప్ రా, ఎట్లా ఉంది గుడ్డెలు మొత్తం చిక్కిపోయింది.
దుర్గా
ఏమన్నా గుడ్డేలు అన్నా.
Crazy, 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 crazy feeling.
ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అయితే కంటిన్యూ వస్తాయి గాయస్. జర ఇప్పుడైతే జర స్ట్రాంగ్ అయ్యింది.
సారీ ఫర్ ఎవ్రీథింగ్. ఏమైందంటే నా హెల్త్ వల్ల నేను వీడియోస్ టైంకి అప్లోడ్ చేయలేకపోతున్నా. ఇప్పటి నుంచి మీకు ప్రతి video time to time day by day వస్తుంది. అండ్ మీ సపోర్ట్ కూడా మాకు కావాలి.
ఇంకొకటి 20K కూడా మేము సెలబ్రేషన్ చేసుకుంటా ఫుల్ ఏడ్చేసింది, ఎమోషనల్ అయిపోయింది. నాకు కూడా మంచిగా అనిపించలేదు. సో దానికి కూడా మీ అందరు ఇంత సపోర్ట్ చేసినందుకు thank you so much and love you all. Love you too. మీకు కూడా
అందరూ చెప్పక నాకు చెప్తున్నావా?
నేను లవ్ you two చెప్పినాను, అసలు లవ్ you చెప్పినావా? సరే, సో సీ you guys. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. సరేనా?
Bye bye, love you.